ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 1000 రూపాయలు మాత్రమే.
5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఎల్కేజీకి 1,00,000 రూపాయలు, ఇంటర్మీడియట్కి 2 లక్షలు, 3 లక్షలు.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ధనమే ఎక్కడ పెడతారు వీళ్ళందరినీ తీసుకెళ్ళి? ఒక చిన్న గదిలో 10 మంచాలు. నేను ఎందుకు చెబుతున్నానంటే క్రిస్టియన్ మిషనరీస్ ఇచ్చిన పరిచర్య సేవ ఇప్పుడు వ్యాపార ధోరణులోకి వెళ్ళిపోయారే. మరి ఆ రోజున 100 సంవత్సరాల క్రితమే వాళ్ళు ఎందుకు విద్యనిచ్చారంటారు? విద్య లేకపోతే వెలుగు లేదు, విద్య లేకపోతే వాక్యం చదవలేము, వాక్యం చదవకపోతే వెలుగు పుట్టదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేశానికి వాక్యాన్ని నేర్పించారు వాళ్ళు, విద్యను నేర్పించారు, వైద్యాలయాలు స్థాపించారు. ఈ రోజున సీటుకు 50 లక్షలు 70 లక్షలు వసూలు చేస్తున్నారే మెడికల్ కాలేజెస్లో. సిఎంసి క్రిస్టియన్ మెడికల్ కళాశాల ఎప్పుడైనా ఇప్పటికీ నేను చెబుతున్నాను, ఎవరైనా మేము డబ్బు కట్టి జాయిన్ అయ్యమని ఉన్నారా అందులో? లేరే. వాల్యూస్, వాక్యము నేర్పిన వాల్యూస్, అర్థమవుతుందా ప్రియమైన సహోదరుని? అలాంటి మంచి దినాలు మరలా మన ద్వారానే రావాలి, మన క్రైస్తవుని ద్వారా రావాలి, మన విశ్వాస ద్వారా రావాలి. కనుక సమాజాన్ని దేవుని ప్రేమను చూపించేటువంటి ఉత్కృష్టమైనటువంటి దేవుని యొక్క వాక్యం, ఆశ్చర్యక్రియలంటే ఇవే, దేవుని బలం అంటే ఇదే, స్తోత్రార్హ క్రియలంటే ఇవే, శ్లాఘించదగిన క్రియలంటే ఇవే. శ్లాఘించదగిన క్రియలు. ఎంతమంది పిల్లలు హాస్టల్స్లో ఉండి చదువుకున్నారు మిషనరీస్ కాలంలో. ఇవాళ మిషనరీస్ నుంచి డబ్బు తెచ్చి దోచుకుని భవనాలు సంపాదించుకుంటున్న చెడ్డ కల్చర్లోకి వెళ్ళిపోయాం. చాలామంది దొంగలు బయలుదేరారు క్రైస్తవ సమాజంలో. సోదరుడా సోదరి, దేవుని యొక్క కార్యాలు వివరిస్తాను అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఈ వాల్యూస్ కంటిన్యూ అవ్వాలి, విలువలు కంటిన్యూ అవ్వాలి.
నేను చెబుతాను, మన పిల్లలు గొప్ప గొప్ప విద్యలో వైద్యులుగా వస్తున్నప్పుడు, విద్యాధికులుగా వస్తున్నప్పుడు, ఇంజనీర్స్గా వస్తున్నప్పుడు, ఐఏఎస్లుగా వస్తున్నప్పుడు నేను మనవి చేస్తున్నాను, మీ సంపాదన కొరకు రావద్దు. Trend a model, set a model, ఒక మాదిరిని సృష్టించడానికి రండి అని సవాలు చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, money will run behind you. నా రాజ్యమును నీతిని మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీ వెనక పరిగెత్తుకుని వచ్చును. అప్పుడు అవి అన్నీ మీ వెనుక పరిగెత్తుకుని వచ్చును. Mother Teresa greatest model, greatest model. ప్రియమైన సహోదరుడు సహోదరి, ఆమె వైద్యం చేసింది. ఆమె డాక్టర్ కాదు, ఆమె పరిచారకురాళ్ళ కుష్టి వ్యాధిగ్రస్తులకు వైద్యం చేసింది. డబ్బు ఆమె వెనక పరిగెత్తింది, మనుషులు ఆమె వెనక పరిగెత్తారు, ప్రభుత్వాలు ఆమె వెనక పరిగెత్తి భారతరత్న ఇచ్చారు. What is the qualification? What is the degree of that lady? ఏమిటి ఆవిడ ఏమన్నా ఎంబీబీఎస్ డాక్టరా? త్యాగమయ్యి వాక్యము నేర్చుకున్నది, వాక్యము చొప్పున జీవించినది. నేను మనవి చేస్తున్నాను, నన్ను నేను సవాలు చేసుకుంటున్నాను, మీకు కూడా సవాలుగా ఈ మాటలు చెబుతున్నాను. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆసాపు చెబుతున్నాడు, నా పితరులు నాకు నేర్పించారు, నా పిల్లలకు నేను నేర్పిస్తాను. ఎందుకంటే వారు వారి పిల్లల ద్వారా వారి తర్వాత పిల్లలకు నేర్పటానికి. మా పితరులు, మా తాత మా నాన్నకు, మా నాన్న నాకు, నేను నా కుమారుడికి, నా కుమారుడు వాడి కుమారుని ద్వారా వాడి మనుమడకు, వాడి ద్వారా వాడి ముని మనుమడకు, 7 జనరేషన్స్కి సరిపడా కమిట్మెంట్ నువ్వు తీసుకోగలిగితే వాళ్ళ సమాజం బాగుపడుతుంది, సమాజం వృద్ధిలోనికి వస్తుంది. ఈ రాత్రి నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. ఇక్కడ వాక్యము జ్ఞాపకం చేసుకునండి. దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని క్రియలను మరువక ఉండేటట్లుగా నేను వారికి వివరిస్తాను. నువ్వు సైలెంట్ అయిపోతే, if you are silent there will be no more noise. నువ్వు మౌనముగా అయిపోతే భవిష్యత్తులో శబ్దమే ఉండదు. ఆసాపు రాస్తున్నాడు, నా జనులారా నా బోధకు చెవియొగ్గండి, నా మాటలు వినండి అన్నాడు. పూర్వకాలమున జరిగినటువంటి గూఢవాక్యాలు ఉపమాన రీతిగా చెబుతానన్నాడు. ఆయన చేసిన ఆశ్చర్యక్రియలు, బలము, స్తోత్రార్హ క్రియలు దాచకుండా వారి పిల్లల పిల్లల తరాలకు తెలియజేస్తా అన్నాడు. వారు వారి తరాల వారికి తెలియచేసేటట్లుగా శ్రద్ధ తీసుకుంటా అన్నాడు. తర్వాత దేవుని కార్యాలు మరువకుండా నిరీక్షణ కలిగి ఉండేటట్లుగా వారికి టీచ్ చేస్తానన్నాడు, బోధిస్తానని అన్నాడు. 6వ వచనం నుండి ఉన్న వాక్య భాగం చదువుకుందాం.
యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను. శాసనము, శాసనము అనేటువంటి పదం మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు ప్రభుత్వం కొన్ని శాసనాలు చేస్తుంది. అసెంబ్లీలో స్టేట్ గవర్నమెంట్ కొన్ని శాసనాలు చేస్తుంది, గవర్నమెంట్ ఆర్డర్స్ ఇస్తుంది. ఆ శాసనాలు అమలులోనికి వస్తాయి. మనకు చట్టం ఉంది, మనకు కొన్ని శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాలు పాటించి తీరాలి. ప్రతి పౌరునికి శాసనం అప్లై అవుతుంది. పౌరునికి శాసనాలు జీవాధారం లాంటివి. It's just like an oxygen, oxygen వంటివి. ఎందుకు శాసనం దేవుడు ఇస్తున్నాడు? ఎందుకు దేవుడు శాసనాన్ని ఇస్తున్నాడు? కారణం, యథార్థ హృదయులు కాక దేవుని విషయం స్థిర మనసు లేక తిరుగబడిన పితరులు మూర్ఖతను బట్టి తిరుగుబాటు చేసిన ఆ తరం వలె ఉండక. కనుక ఎందుకు దేవుడు శాసనాలు ఇచ్చాడంటే యథార్థ హృదయులుగా ఉండునట్లు శాసనాలు ఇవ్వబడ్డాయి. దేవుని విషయమై స్థిర మనసు కలిగి ఉండేటట్లు శాసనాలు ఇవ్వబడ్డాయి. పితరుల వలె తిరగబడకుండా ఉండేటట్లు శాసనాలు ఇవ్వబడ్డాయి. మూర్ఖత గల తరము వంటి వారుగా ఉండకుండా ఉండేటట్లు శాసనాలు ఇవ్వబడ్డాయి. అర్థమవుతుందా? దేవుడు శాసనములను యాకోబు సంతతికి ఆజ్ఞలను గైకొనేటట్లుగా నియమించటానికి కలిగిన కారణాలు ఇవి. కొన్ని విషయాలు మనం చాలా వివరణగా ఆలోచిస్తూ నేర్చుకోవాలి. యథార్థ హృదయము, యథార్థ హృదయము అంటే ఏమిటి? రైచియస్ హార్ట్, నీతియుక్తమైన హృదయం. ఇంటెగ్రిటీ, యథార్థత కలిగిన హృదయం.
ఇది మనకు ఒక గీటురాయి ఉంటేనే అర్థమవుతుంది. ఆ గీటురాయి దేవుని శాసనం. దేవుని శాసనమునకు అనుకూలమైన ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు అది యథార్థత. దేవుని శాసనమును ఉల్లంఘించాలనే మనసు కానీ, ఆశ కానీ, దురాశ కానీ ఉంటే అది పతనావస్థ. యథార్థ హృదయము దేవుని పిల్లలు ఖచ్చితంగా కలిగి ఉండాలనేది దేవుని యొక్క చిత్తము. దేవుని పిల్లలు మోసగాండ్రుగా ఉండకూడదు, దివాళాకోరులుగా ఉండకూడదు, దగాకోరులుగా ఉండకూడదు, వేషధారులుగా ఉండకూడదు. స్వచ్ఛమైన వారుగా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఏది ఆలోచిస్తున్నారో, ఏది నిర్ణయిస్తున్నారో దానినే మాట్లాడాలి. ఏది నిర్ణయించి మాట్లాడారో దానినే చెయ్యాలి. ఎక్కడ వ్యత్యాసం రాకూడదు. అతని మాట అతని అంతరంగం ఆధారంగా బయటకు రావాలి. అతని క్రియ అతని మాట ఆధారంగా బయటకు రావాలి. అది యథార్థ హృదయం అంటే అర్థం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మనలో ఎంతమంది ఈ యథార్థ హృదయత కలిగి ఉన్నారు? యథార్థ హృదయము కలిగి ఉండాలి. మరియు దేవుని విషయమై స్థిరమైన మనసు మనం కలిగి ఉండాలి. కానీ పితరులు కొందరు తిరగబడ్డారు స్థిరమైన మనసు లేకపోవటాన్ని బట్టి. దేవునిపై స్థిరమైన మనసు లేకపోబట్టి తిరుగుబాటు చేసిన వారుగా ఉన్నారు. అలా ఉండకుండా ఉండటానికే శాసనం అంటే తిరుగుబాటు రాకుండా శాసనాలు. ఎవరైతే శాసనానికి విధేయత చూపిస్తారో వారు తిరుగుబాటులోనికి వెళ్ళరు. అర్థమవుతుందా? వారు తిరుగుబాటుదారులుగా మారరు, మూర్ఖత కలిగిన వారుగా ఉండరు, స్థిరబుద్ధి లేని వారుగా ఉండరు, ఆజ్ఞలు గైకొనేవారుగానే ఉంటారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఎటువంటి వారుగా మీరున్నారు పరీక్షించుకునే సమయం ఇది. తిరుగుబాటు, మూర్ఖత అనే పదాలు ఆ తరం వారిలో ఉన్నట్లుగా రాశాడు. అవి ఉండొద్దు అని చెప్పాడు. మూర్ఖత అంటే తనకు తెలిసినదే నిజం, తను చెప్పిందే నిజం, తనకు అర్థమైందే నిజం, ఇక మిగతా నాకు అనవసరం అనేది మూర్ఖత, మూర్ఖమైనటువంటి ఆలోచనలు. మూర్ఖులకు ఈ తరము వారి నుండి వేరై రక్షణ పొందండి అని పిలుపు ఇవ్వబడింది క్రొత్త నిబంధనలో. మూర్ఖులకు ఈ తరము వారికి వేరవమన్నాడు. మూర్ఖులు అంటే తామే కరెక్ట్, తమకు తెలిసిందే కరెక్ట్, మిగతా వాస్తవ సత్యంతో వారికి పని లేదు. అలాంటి వారే మూర్ఖులు. కనుక మూర్ఖత, తిరుగుబాటు కనపరిచిన ఆ తరాన్ని పోలి ఉండకుండా ఉండేటట్లు ఆజ్ఞలు పాటించటానికి శాసనాలను ఇచ్చాడు. శాసనాలను ఇచ్చాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఒక చెడ్డ తరం ఎదుట పెట్టి వార్నింగ్ ఇస్తున్నాడు. ఒక చెడ్డ తరాన్ని ఇశ్రాయేలీయుల ఎదుట ఉంచబడిన దాన్ని చూపిస్తూ తాను హెచ్చరిక చేస్తున్నాడు ఇక్కడ ఆసాపు. నిజమే, దావీదు కాంటెంపరరీ, 1000 ఏండ్లు క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలప్పుడు జీవించిన ఆసాపు క్రీస్తు పూర్వము 1450 సంవత్సరాలప్పుడు జీవించిన ఇశ్రాయేలు తరము వారి యొక్క అవిధేయతను, మూర్ఖతను జ్ఞాపకానికి తెచ్చుకుంటూ దాని నుండి ఒక సందేశపు బోధ ఇస్తున్నాడు. శాసనాలు ఎందుకు ఇవ్వబడ్డాయో తెలుసునా మీకు? అవి మీ క్షేమం కొరకు, మీ జీవం కొరకు, మీకు ఆశీర్వాదం కొరకు దేవుడు శాసనాలు ఇచ్చాడు. నిరీక్షణ కలిగి ఆయన మీద నమ్మిక ఉంచడానికి శాసనాలు ఇచ్చాడని చెప్పాడు. ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలెనని వారికి ఆజ్ఞాపించెను. ధర్మశాస్త్రం ఉనికిలోకి ఎలా వచ్చింది? ఒక విషయం చెబుతాను వినండి. క్రీస్తు పూర్వము 1450 సంవత్సరంలో ఇవ్వబడిన ధర్మశాస్త్రం మోషే భక్తుని ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్రం క్రీస్తు శకం 1400 సంవత్సరంలో మొట్టమొదట ప్రింటింగ్ ప్రెస్ జాన్ గుటెన్బర్గ్ అనే ఆయన ముద్రణాలయం ఏర్పరిచినప్పుడు ఫస్ట్ ప్రింట్ అయిన బుక్ బైబిలే. అంటే 2800 సంవత్సరాలు మధ్య ఉంది. లా అనుగ్రహించబడిన 2800 సంవత్సరాల తర్వాత ఆ లాను, అంటే పాత నిబంధనను ప్రజల్లోకి దేవుడు తీసుకుని విరివిగా తీసుకుని రావటానికి కృప చూపాడు.
దాని పుత్రులకు, వారి పుత్రులకు, పితరుల పుత్రులకు వారు తెలియచేయాలని వారికి ఆజ్ఞాపించాడు. ధర్మశాస్త్రం అందరికి ఇవ్వలేదు. ఇశ్రాయేలీయులకు ధర్మశాస్త్రాన్ని దేవుడు ఒక పద్ధతి కొరకు, ఒక ఉద్దేశం కొరకు అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహించిన ఆ ధర్మశాస్త్రాన్ని పొందిన వాళ్ళు తమ పుత్రులకు దానిని తెలియచేయాలని ఆజ్ఞాపించబడ్డారు. ఆసాపు తెలియజేస్తున్నాడు, ధర్మశాస్త్రం మీరు తెలుసుకోవటం, మీరు ఎరగటమే కాదు, మీ తర్వాత సంతతి వారు కూడా ఎరుగవలెను అని మాట్లాడుతున్నాడు. నిజమే, ధర్మశాస్త్రం ప్రతులు అవైలబుల్గా లేని కాలంలో ధర్మశాస్త్రాన్ని బోధించి కంటత పెట్టించి, ఆ కంటత పెట్టిన ధర్మశాస్త్రం తన తర్వాత తరముల వారికి మేలుకరమైనదిగా చెప్పగలిగే స్థాయిలో ఉండేటట్లుగా ఇవ్వటం విషయం ఆసాపు ఆజ్ఞాయిస్తున్నాడు. 9వ వచనం, విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులై ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున వెనుకకు పోయిరి. వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించ నొల్లకపోయిరి, ఆయన క్రియలను, ఆయన చూపిన ఆశ్చర్యక్రియలను వారు మరిచిపోయిరి. చూడండి ఎన్ని మాటలు చెబుతున్నాడు ఇక్కడ చూడండి. ఎఫ్రాయిము సంతతి వెనక్కి వెళ్ళిపోయింది, దేవుని నిబంధన కనుగొనలేదు, గైకొనలేదు, ధర్మశాస్త్రాన్ని ఆచరింపలేదు, ఆశ్చర్యక్రియలు మరిచిపోయారు. దేవుడు అనేక ఆశ్చర్యకార్యాలు వారు పితరులు చూస్తూ ఉండగా చేశాడు. They are the witnesses for the acts of God. దేవుని క్రియలకు వారు సజీవ సాక్షులై ఉండి వారు దేవుణ్ణి నమ్మలేదు, వారు దేవుణ్ణి నమ్మలేదు, వారు మరిచిపోయారు. ఎంత విచారకరం, ఎంత విచారకరమైన విషయం ఇది, ఆలోచించండి. దేవుని క్రియలు చూచి నమ్మని వారు. ప్రభు తోమా గారితో చెప్పిన మాట, చూచి నమ్మిన వాని కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు. యేసుక్రీస్తు ప్రభువును మనం భౌతికంగా ఇప్పుడు చూడలేదు, కానీ మనం నమ్ముతున్నాం కనుక మనం ధన్యులమే. బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఆ శిష్యులకు మొదట సాక్ష్యం ఇచ్చినప్పుడు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లను సాక్ష్యం ఇచ్చాడు.
ఆ సాక్ష్యాన్ని వారు నమ్మి ప్రభువును వెంబడించారు. కనుక ప్రభువును వెంబడించుటలో మనము సాక్ష్యం ఇచ్చే వారముగా ఉండాలి. ఆయన కార్యాలు చూచి కూడా నమ్మకపోతే, చూచి కూడా సాక్ష్యం ఇవ్వకపోతే ఏమిటి ప్రయోజనం? ఏ ప్రయోజనం లేదు. ఆయన సముద్రాన్ని పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించాడు. అద్దరి అంటే అవతల దరి, ఇద్దరి అంటే యువతల దరి, అద్దరి అంటే అవతల దరి. ఈ దరి నుండి ఆ దరికి నడిపించాడు. బయల్సెఫోను ప్రాంతంలో 30 నుంచి 40 మైళ్ళ వ్యాసార్థంలో ఉంది సముద్రం. ఆ పర్టికులర్ ఆ ప్రాంతంలోనే మోషే ఈ సముద్రాన్ని ఆరజేసినటువంటి దృశ్యం కనిపిస్తుంది. ఆ స్థలంలో నిర్భయంగా వాళ్ళు దాటి వెళ్ళిపోయారు. ఎర్ర సముద్రము పాయలుగా చేసి అవతల దరికి వారిని దేవుడు మేఘస్తంభమై అగ్నిస్తంభమై నడిపించాడు. పగలు మేఘస్తంభం, పగలు మేఘస్తంభం. ఇదినో రికార్డింగ్ చేసే ముందు తమ్ముడు ఒక మాట చెప్పాడు. టీవీలో చూశాడట, ఉదయం 10 నుండి సాయంకాలం 4 గంటల వరకు వర్కింగ్ లేబర్, బయట ఎండకు ఎక్స్పోజ్ అయ్యి పనిచేసేవాళ్ళు ఆపండి అని చెప్పారట. ఎందుకంటే బాడీలో ఉన్న స్వెట్టింగ్ బయటకు వెళ్ళిపోయి వాటర్ లెవెల్స్ తగ్గిపోయి డిహైడ్రేషన్ వచ్చే ప్రమాదం ఉంది కనుక పని ఆపేయండి అని చెప్పారట. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఇక్కడ మనకు చెప్పబడినటువంటి మాట, వారు ఎర్ర సముద్రము ఆరిన నేలన దాటి వెళ్ళారు. వారు ఎర్ర సముద్రము ఆరిన నేలను దాటి వెళ్ళారు. కనుక పగలు మేఘస్తంభం, పట్టపగలు వచ్చే ఎండ నుంచి వారిని కాపాడటానికి మేఘస్తంభం అయ్యాడు. రాత్రి అగ్నిస్తంభం, తాను వెలుగై వారిని నడిపించాడు రాత్రిపూట. ఒకే స్తంభం, ఒక పక్కన మేఘం, ఓ పక్కన అగ్ని. ఇది రొటేట్ అయ్యేది. పగలు ఇశ్రాయేలీయులకు మేఘస్తంభం, ఇశ్రాయేలీయులను వెంటాడుతున్నటువంటి వారికి అగ్నిస్తంభం. అర్థమవుతుందా? ఇశ్రాయేలీయులను వెంటాడుతున్న ఐగుప్తీయులకు అగ్నిస్తంభం, వారు ముందుకు పోలేరు వేడిమికి. కానీ వీరికైతే మేఘస్తంభం. అదే రాత్రిపూట రివర్స్ అవుతుంది, మబ్బులో కనబడకుండా అయిపోతుంది. రాత్రిపూట వాళ్లకు చీమ చీకటి అయిపోతుంది, వీరికి వెలుగు ప్రసరించి వీరు ముందుకు పోతారు. అలాగున వారికి మధ్యన వ్యత్యాసాన్ని కలిగించాడు దేవుడు.
కనుక ఎండ వేడిము నుండి వారిని రక్షించాడు. అందుకే 121 సంకీర్తన అన్నాడు, పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదన్నాడు. యెహోవా నీకు సహాయకుడిగా ఉంటే ఎండ దెబ్బ ఏం చేయదన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఐగుప్తు సోయరులో ఆశ్చర్యకార్యాలు చేసి సముద్రాన్ని పాయలు చేసి అవతల దరికి నడిపించాడు. This is the power of God. ఇది దేవుని యొక్క అద్భుతమైన శక్తి. ఆయన నీటిని రాశిగా నిలిపి పగటివేళ మేఘంలో నుండి రాత్రివేళ అగ్ని ప్రకాశంలో ఉండి వారికి త్రోవ చూపాడు. వారి ఎదుట ప్రత్యక్షం అయిపోయాడండి దేవుడు. స్తంభంలో ఉన్నాడని అన్నాడు. అగ్ని స్తంభంలో మేఘస్తంభంలో ఆయనే ఉన్నాడు అన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అది in a different form. Pre incarnated క్రైస్ట్గా ఆ ప్రత్యక్షత మనకు కనిపిస్తోంది. రాత్రి అంతా అగ్ని ప్రకాశములో నుండి వారికి త్రోవ చూపించాడు. రాత్రి అంతయు అండర్లైన్ చేసుకున్న అంతయు. మన జీవితాల్లో కొన్ని రాత్రి అనుభవాలు ఉంటాయి. అంటే చీకటి, not able to see or visualize, కనుగొనటానికి వీలు లేకుండా, చూడటానికి వీలు లేకుండా ఉండే పరిస్థితులు ఆధ్యాత్మికంగా మన జీవితాల్లో వస్తాయి. అటువంటి జీవితాలు వచ్చినప్పుడు మనం గుర్తెరగాలి, ఆయన మేఘస్తంభం వంటి వాడు, అగ్నిస్తంభం వంటి వాడు. ఆయన వెలుగు మనకు సరిపోతుంది. ఆయన వెలుగు మనల్ని నడిపిస్తుంది. ఆయన వెలుగు మనలను బాగు చేస్తుంది. ఆయన వాక్కు పంపి మనలను బాగు చేశాడని అంటాడు. కనుక ఆయన వాక్యము, ఆయన వెలుగు మనలను జీవింపజేస్తుంది, నాణ్యమైన వారిగా తయారు చేస్తుంది. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చాడు. సముద్రమంత సమృద్ధి అయిన నీరు ఒక బండలో నుంచి రప్పించాడు. ఎట్లా సాధ్యం ఇది? అది దైవశక్తికి సాధ్యమైంది. కనుక బండ నుండి మహాజలాలు వెలుపటికి వచ్చాయి, మంచి నీరు వచ్చింది, వారు త్రాగారు. 6 లక్షల కాల్బలం, మిగిలిన వారితో కలిపి 20 లక్షలు కదా. పశువులున్నాయి, జంతువులున్నాయి, అన్నీ అందరూ త్రాగి తృప్తి చెందినా ఇంకా ప్రవహిస్తున్నాయి ఆగిపోకుండా. అబండెంట్ వాటర్ ఆఫ్ లైఫ్, జీవజల సమృద్ధి ఊట అక్కడ వారికి దొరికింది. బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవాహం చేసెను. అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకను పాపము చేయుచునే వచ్చిరి. అడవిలో మహోన్నతుని మీద తిరుగుబాటు చేసిరి, తిరుగుబడిరి. అయినను అనేటువంటి పదం చాలా లోతైనటువంటి అర్థాన్ని తెలియజేస్తోంది. దేవుడు వారికి ఎంతో చేశాడు, అయినా కూడా అయినా కూడా విరోధంగానే పాపం చేస్తూ వచ్చారు. ఈ దినమే మేము అనుకున్నాం, మేలు చేసిన వానిని మరిచిపోయిన తరం. ఇదొక ఎపిసోడ్లో వాక్యం చెప్పచ్చు నిబంధన ఛానల్లో. మేలు చేసిన వానిని మరిచిపోయిన తరం. దేవుడు మేలు చేశాడు. ఐగుప్తులో వారిని మోషే ద్వారా విమోచించినప్పుడు ఎన్ని ఆశ్చర్యకార్యాలు, ఎన్ని అద్భుత కార్యాలు వారు స్వయంగా చూశారు, వారు స్వయంగా అనుభవించి చూశారు, వారు స్వయంగా విడుదల పొంది బయటకు వచ్చిన వారు కదా. మరి అటువంటి వాళ్ళు తమ దేవుని గురించి ఎందుకు ఎరగలేకపోతున్నారు? తమ దేవుని మీద ఇంకా ఎందుకు తిరుగుబాటు అనే పాపాన్ని కనబరుస్తూనే ఉన్నారు అంటే, no transformation in their lives. వారి జీవితాల్లో రూపాంతరం దొరకలేదు, వాళ్ళకి కలగలేదు. ఈనాడు అనేక మంది ఈ విధంగానే ఉన్నారు. పేరుకే క్రైస్తవుడు, రూపాంతర అనుభవం హృదయంలో కనబడటం లేదు. అడవిలో మహోన్నతుని మీద తిరగబడ్డారు. తమ ఆశ కొలది ఆహారమును అడుగుచు తమ హృదయాలలో దేవుని శోధించిరి. శోధన హృదయ సంబంధమైనటువంటిది. చాలామంది అంటారు ఆ వస్తువు నన్ను శోధించింది అంటారు. వస్తువు ఎప్పుడు శోధించదు, ఎదుట వ్యక్తి నిన్నెప్పుడు శోధించడు. నీ హృదయమే ఎదుట వ్యక్తి పట్ల శోధన కలిగి నిన్ను శోధిస్తుంది. ఎదుట వస్తువుల పట్ల మమకారం కలిగి, వ్యామోహం కలిగి నీ హృదయం నిన్ను శోధిస్తుంది. కనుక అక్కడ ఆబ్జెక్టు యొక్క మిస్టేక్ ఏమి లేదు, సబ్జెక్టు యొక్క మిస్టేకే. కనుక మనం శోధించబడినప్పుడు ఎదుట దానిని బట్టి కాదు, మన హృదయాన్ని బట్టే శోధించబడుతున్నాం అనేది స్వకీయ దురాశ చొప్పున మరులు కొల్పబడి ఏడవబడిన వారమై శోధించబడుతున్నాం మనం. ఇది ఎంతమందికి తెలుసు ఈ రాత్రి? ఇక్కడ వాక్యంలో చెబుతున్నటువంటి మాట, హృదయాలలో దేవుని శోధించారు, ఈ అరణ్యంలో దేవుడు సిద్ధపరచగలడా అని అనుటూ దేవునికి విరోధంగా మాట్లాడారు. దేవునికి విరోధంగా మాట్లాడారు. వాళ్ళు ఏం పని చేయలే, they speak against God. వారు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కనుక దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటం ఉందే, దేవునికి వ్యతిరేకమైన హృదయం కలిగి ఉన్నవారే మాట్లాడతారు. దేవునికి వ్యతిరేకమైన హృదయం కలిగి ఉన్నారు అని అంటే వారు మారు మనసు పొందిన వారు కానీ కాదనమాట. కనుక అడవిలో మహోన్నతుని మీద తిరుగుబాటు చేసి వారు తమ ఆశ కొలది ఆహారాన్ని అడుగుతూ తమ హృదయాలలో దేవుణ్ణి శోధించారు. దేవుణ్ణి శోధించారు. ఇశ్రాయేలీయులు దేవుని చాలా శోధించారు, చాలా సందర్భాల్లో శోధించారు. దేవుని మాట వినటానికి ఇశ్రాయేలీయులకు ఇష్టం లేకుండా పోయింది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.